వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమద్భాగవతంలో దశమ స్కంధంలో నేడు మనం 45వ అధ్యాయం చివరి 8 శ్లోకాలు మనం చెప్పుకుంటున్నాం. ఇందులో బలరామకృష్ణులు ఇద్దరు కూడా గురుదక్షిణ చెల్లించుకోవడం అనేటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టం. కాశీలో ఉన్నటువంటి ఉజ్జయిని పురవాసి అయినటువంటి సాందీపని మహర్షి దగ్గర 64 రోజుల్లో 64 కళల్ని అభ్యసించి వేదము, వేదాంగాలు, ఉపనిషత్తులు, మీమాంస, తర్క, న్యాయ, వేద, ధనుర్శాస్త్రము మొదలైనటువంటివన్నీ అన్ని శాస్త్రాలు కూడా కూలంకషంగా నేర్చుకుని 64 కళలు నేర్చుకుని చివరికి గురుదక్షిణ ఏమిమ్మంటారు అంటే, అన్నీ ఉన్నాయ్యా, మాకు తీరని లోటు ఒకటే. సంవత్సరం కిందట ఈ విధంగా సూర్యగ్రహణం రోజున సముద్ర స్నానానికి వెళ్తే అక్కడ సముద్రంలో మా పిల్లవాడు చనిపోయాడు, లోపలికి సముద్రుడు లాగేశాడు, కొట్టుకుపోయాడు. కాబట్టి ఆ పిల్లవాడిని గురుదక్షిణగా ఇవ్వగలిగితే ఇవ్వండి అని చెప్పన్నాడు సాందీపని. వెంటనే వెళ్ళారు, సముద్రుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళగానే సముద్రుడు పరుగు పరుగున వచ్చాడు. అయ్యా, ఇట్లా పంచజనుడు అనేటువంటి అసురుడు ఈ పిల్లవాడిని మృంగివేశాడు అని చెప్తే ఆ పంచజనుని సంహరించారు. పాంచజన్యం అనేటువంటి ఆ శంఖాన్ని తీసుకున్నారు. ఆ శంఖాన్ని తీసుకుని సరాసరి యమపురికి వెళ్తున్నారు బలరామకృష్ణుడు. ఆ ఘట్టం నేడు మనం చెప్పుకోబోతున్నాం. అక్కడికి వెళ్ళి మరణించినటువంటి ఈ ప్రేతమును, ఆ ఆత్మని సశరీరంతో మళ్ళీ కిందకి తీసుకురావటం అనేటువంటిది ఇంకా ఎవరికి సాధ్యమవుతుంది? కృష్ణ పరమాత్ముడికి తప్ప. అట్లాంటి ఘట్టాన్ని ఈ చివరి శ్లోకాల్లో వివరించారు వ్యాసులు వారు. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ప్రవచనం ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం.
దశమస్కంధంలో 45వ అధ్యాయం, దాంట్లో 42 శ్లోకాల వరకు ప్రవచించుకున్నాం. తదంగ ప్రభవం శంఖమాదాయ రథమాగమత్ తతః సంయమనీం నామ యమస్య దయితాం పురీం. తదంగ ప్రభవ, ఆ రాక్షసుడు పంచజనుడి యొక్క శరీరం నుండి పుట్టినటువంటి శంఖాన్ని గ్రహించారు వాళ్ళు. పాంచజన్యం, ఆ శంఖాన్ని తీసుకుని వారి వారి రథాలని గ్రహించి రథమాగమత్, అక్కడి నుంచి సరాసరి, ఎందుకంటే సముద్రంలోనూ లేడు, సముద్రంలో ఉన్నటువంటి పంచజనుడు అనేటువంటి రాక్షసుడి దేహంలో కూడా గురుపుత్రుడు లేడు కాబట్టి తత సంయమనీం నామ యమస్య దయితాం పురీం. యముడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి, దయితాం అంటే ఇష్టమైన, ప్రీతిపాత్రమైనటువంటి, యముడికి చాలా అత్యంత సన్నిహితమైన, ఇంకా చెప్పాలంటే అంతరాలయం అనుకోవచ్చు. అట్లాంటి యమపురి, దాని పేరే సంయమని, సంయమని అనేటువంటి పేరు. అట్లాంటి అది మామూలుగా చెప్పాలంటే దక్షిణ నైరుతిలో ఉంటుంది యమపురికి. అట్లా ఉన్నటువంటి ఆ పురికి బయలుదేరారు రథం మీద బలరామకృష్ణులు ఇద్దరు కూడా. ఆ నగరానికి వెళ్ళి గత్వా జనార్దన శంఖం ప్రదధ్మౌ సహలాయుధ శంఖ నిర్హ్రాదమాకర్ణ్య ప్రజా సంయమనో యమః. ఆ హలాయుధుడితో పాటుగా సహలాయుధ, హలాయుధుడు అంటే బలరాముడు, హలమును ఆయుధంగా ధరించినటువంటి వాడు. అట్లాంటి బలరాముడితో పాటుగా జనార్దనుడు ఆ సంయమని పట్టణానికి వెళ్ళి, సంయమని నగరం యమనగరం, ఆ యమపట్టణానికి యమపురికి వెళ్ళి శంఖం ప్రదధ్మౌ, తాను తెచ్చినటువంటి ఆ పాంచజన్య శంఖంతో ఒక్కసారిగా నాదం చేశాడు. లోపల ఎక్కడో అంతఃపురంలో ఉన్నటువంటి యముడికి కాస్త ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు లేచి. శంఖ నిర్హ్రాదమాకర్ణ్య, నిర్హ్రాదమాకర్ణ్య ప్రజా సంయమనో యమః. ఆ శంఖం యొక్క నిర్హ్రాదం, అతి భయంకరమైనటువంటి కర్ణ కఠోరం, చెవులకి వినలేనటువంటి అంత భయంకరమైనటువంటి శంఖనాదాన్ని వినేటప్పటికీ ఆ ప్రజా సంయమన అంటే ప్రజలని పరిపాలించువాడు, శాసించువాడు, ఈ ఆత్మలకి అధిపతి అయినటువంటి, పితృదేవతలకి అధిపతి అయినటువంటి యమః, యముడు ఆకర్ణ్య, ఆ నాదాన్ని వినంగానే ఒక్కసారిగా బయటకు వస్తున్నాడు. బయటకు వచ్చే ముందు అతని యొక్క ఆ శంఖనాదానికి ఆగ్రహావేశాలు, క్రోధము మొదలైనటువంటి, పౌరుషము మొదలైనటువంటివన్నీ వచ్చాయి. మామూలుగా అర్థించేటువంటి వాడైతే బయట ఏదో ఒక రకంగా రిక్వెస్ట్ చేసుకుంటూ వెనక వాయిట్లో నుంచి ఉంటాడు, భవతి భిక్షాందేహి అన్నట్టుగా, లేకపోతే ఏమండి ఏమండి అని మొహమాట పడుతూ కాలింగ్ బెల్ కొడుతూ ఉంటారు మనకి ఇక్కడ.
ఇక్కడ అట్లాంటివే ఉండదు. వచ్చింది ఎవరు అక్కడ? జగద్గురు. ఏ పని మీద వచ్చారు? ఆయన గురువు గారి పని మీద వచ్చారు, గురుదక్షిణ కోసం. జగద్గురువు వచ్చింది ఆయన గురువు గారి గురుదక్షిణ చెల్లించడానికి వస్తే ఇంకా మొహమాటాలు ఉండవు ఇంక ఇక్కడ ఎవరైనా సరే. కాబట్టి అయితే వచ్చింది ఎవరో తెలియదు లోపల ఉన్నటువంటి యముడికి. యముడి పరిస్థితి ఏమిటంటే, నా పురానికి వచ్చి నా ఇంటి ఎదురుకుండా ఇంత ఈ విధంగా శంఖారావం చేస్తారా, ఎవరది, ఎంత పొగరది అనేటువంటి విధంగా క్రోధ ఆగ్రహావేశాలతో వస్తున్నాడు. అస్మద్బాహుబలంబుగై కొనక శంఖారావమున్ మాన సాపస్మారంబుగా నెవ్వడొక్క నగర ప్రాంతంబునంజేషే. అస్మద్బాహు బలంబు గైకొనక, నేనేమిటి, నా భుజ పరాక్రమాలేమిటి, నా పరాక్రమం ఏమిటి, నా బలమేమిటి, నా భుజ బలాన్ని లెక్క చేయకుండా నా మనసుకి క్రోధావేశాన్ని కలిగించేటువంటి విధంగా నా పురం దగ్గరకు వచ్చి నగర ప్రాంతంబునంజేషే. ఏం చేశాడు? శంఖారావంబునన్. నా నగర ప్రాంతంలో నా వాకిట్లోకి వచ్చి శంఖారావం చేస్తాడా? ఎవరది? మద్విస్మేరావహ రోష పావకునిచే విధ్వస్తుడై వాడు, వాడు అనే పదం ప్రయోగించాడు అక్కడ. మద్విస్మేరావహ రోష పావకునిచే విధ్వస్తుడై వాడు తాభస్మంబై చెడునంచు అంతకుండు కోప ప్రజ్వలన్మూర్తి అయి. అంతకుండు కాలయముడు కోప ప్రజ్వల మూర్తి అయి విపరీతమైనటువంటి కోపంతో మండిపోతూ దహించిపోతూ నా క్రోధాగ్నికి వాణ్ణి భస్మం చేసేస్తా, బూడిద చేసేస్తా అంటూ ఆ దండధరుడు యమపాశాన్ని ధరించినటువంటి యముడు మండిపోతూ బయటకు వచ్చాట. మండిపోతూ బయటకు వచ్చినటువంటి వాడు ఒక్కసారి ఎదుర్కొంటే ఆ రథం మీద పరమాత్ముడు జగత్ ఆ బలరామకృష్ణుడు చూసేటప్పటికీ ఆ కోపం అంతా ఐసుగడ్డ మీద పెట్టి కూర్చోబెడితే ఎలా ఉంటుందో అంతా అయిపోయి నీరు గారిపోయి అంత చల్లబడిపోయి వణికిపోతూ వణికిపోతూ అయ్యా మీరా ప్రభు అంటూ వచ్చేసాడు. అంత కోపంతో బయటకు వచ్చిన వాడికి అంత అద్భుతంగా పద్యం రాశారో ఆ శార్దూల పద్యం. ఆవేశంతో అంత బయటికి వచ్చినటువంటి వాడు కాస్త, ఎందుకంటే తెలియదు ఎవరు వచ్చారు, పద్యం ఎత్తుకోవడమే అస్మద్బాహు భుజంబు గైకొనక అంటూ మధ్యలో వాడు అని సంబోధిస్తూ ఇంత పౌరుషంతో ఉన్నటువంటి యమధర్మరాజు కాస్త బయటికి వచ్చి రామకృష్ణులను కని వారు లీలామనుష్యులైనటువంటి విష్ణుమూర్తి అని ఎరింగి అయిపోయింది. వాళ్ళిద్దరిని చూసేటప్పటికి ఓహో వీళ్ళ విష్ణుమూర్తి అవతారం కదా అని భక్తి తోట అన్ని ఆ గలలు, ఆ కోపావేశాలు, ఆ పావక జ్వాలమైనటువంటి ఆ కళ్ళం ఎర్రగా మండిపోతున్నటువంటి కళ్ళు ఇవన్నీ అయిపోయినాయి, చల్లబడిపోయింది, అంతా చల్లబడిపోయి చేతులు జోడించి వినమ్రుడై వినయంతో వంగి నమస్కారం చేసుకుంటూ వచ్చాడు. నిమిషాల్లో ఎంత పోజు, ఏం నటన, ఏం అద్భుతమైనటువంటి నటన ఉందా యమధర్మరాజు. బయటకు వచ్చేటప్పుడు ఏమన్నా అందరి ముందు ఇదిగో చంపేస్తా అదిగో పొడి చేస్తాను వచ్చాడు. బయటికి రాగానే రథం చూడంగానే ఆ కృష్ణ పరమాత్మని చూడంగానే అంతా అయిపోయింది. వంగి నమస్కారాలు చేసి పొల్లు దండాలు పెడుతున్నాడు అంతే.
అద్భుతంగా రచించారు అక్కడ. అట్లాంటి అద్భుతమైనటువంటి సన్నివేశంలో గత్వా అయితే తయో సపర్యాం మహతీం చక్రే భక్త్యుపబృంహితాం ఉవాచావనత కృష్ణం సర్వభూతాశయాలయం లీలా మనుష్య హే విష్ణు యువయో కరవామ కిం అంటూ అడుగుతున్నాడు. అలా చేతులు కట్టుకుని వెళ్ళి తయోహో సపర్యాం, వారిద్దరికి చేయవలసినటువంటి సపర్యలు ఏవైతే చేయాలో, ఎట్లాంటి సపర్యలు మామూలుగా కాదు, మహతీం సపర్యాం, గొప్ప గొప్ప సపర్యలు ఏవైతే ఈ విష్ణుమూర్తికి చేయాలో అవన్నీ కూడా చక్కగా దగ్గర ఉండి చక్రే జరిపించాడు. ఎట్లా చేశాడు అంటే భక్తి శ్రద్ధలతో చేశాడట. ఎంతో అద్భుతమైనటువంటి భక్తిపూర్వకమైనటువంటి శ్రద్ధగా వినమ్రతతో భక్తి ఉపబృంహిత, భక్తి ఉపబృంహిత, ఎంతో భక్తి శ్రద్ధాపూర్వకంగా చేస్తూ, పైగా ఉవాచ అవనత, అవనత అంటే వంగి, అవనతం అంటే వినమ్రతతో భక్తిపూర్వకంగా వంగి మరీ ఆయనకి స్వాగతం పలికి ఉవాచ ఈ విధంగా అంటున్నాడు. కృష్ణం సర్వభూతాశయాలయం. ఎవరితో అంటున్నాడంటే కృష్ణ పరమాత్ముడితో. ఎట్లాంటి కృష్ణ పరమాత్ముడితో? సకల ప్రాణుల యొక్క హృదయాలలో అంతర్యామిగా ఉన్నటువంటి ఆలయం, అంతర్యామిగా ఉన్నటువంటి ఆ పరమాత్మ ఎవరైతే ఉంటారో, సకల హృదయ అంతర్యామిలో అలా విరాజిల్లుతూ ప్రకాశించేటువంటి పరమాత్ముడు ఎవరైతే ఉంటాడో అట్లాంటి శ్రీకృష్ణ పరమాత్ముడు ఎదురుకుండా వినమ్రతతో వినయ విధేయతలతో వచ్చి ఆ పలికినటువంటి పౌరుషాలు డాంబికాలు మాటలన్నీ పోయినాయి. వినయంతో వచ్చి ఈ విధంగా హాయిగా సేవిస్తూ ఏమంటున్నాడు? లీలా మనుష్య, హే లీలా మనుష్య, ఓ లీలామానుష స్వరూప అని దాని అర్థం అక్కడ. అంటే కేవలం నీ లీలని ప్రదర్శించడానికి మానవ రూపంలో వచ్చినటువంటి ఓ భగవాన్ విష్ణుమూర్తి, హే విష్ణు అని అర్థం అక్కడ. సాక్షాత్ విష్ణుమూర్తి నీ లీలని చూపించడానికి, ఆ భూదేవిని కాపాడటానికి, రక్షించడానికి ఇదిగో ఈ విధంగా మానుష రూపంలో వచ్చావు లీలగా. యువయో కరవామ కిం, కిం కరవామ. ఈ కిం కరవామ అనేటువంటి పదం ఎవరు వాడతారంటే కింకరులు వాడతారు. ఇట్లాంటి ఈ పదాన్ని కింకరులు వాడితే వాళ్ళని కింకరులు, కింకరులు, కిం కరోమి, కిం కరోమి, కిం కరోమి, ఏం చేయమంటారు, తర్వాత ఏం చేయమంటారు, ఇంకా తర్వాత ఏం చేయమంటారు అని మాటి మాటికి అలా అడిగేటువంటి వాడిని కింకరులు అంటారు. అంత హుందాగా నేను ఇంకా వాడిని చంపేస్తా అంటూ వచ్చినటువంటి యముడు కాస్త ఒక కింకరుడు లాగా, ఒక సేవకుడిలాగా వచ్చి మీకేం చేయమంటారు, మీకు ఏ విధంగా సహాయపడగలను అన్నట్టుగాని ఏ విధమైనటువంటి సేవలతో మిమ్మల్ని తృప్తిపరచమంటారు చెప్పండి మహాప్రభు అంటూ విష్ణుమూర్తిని వేడుకున్నాడు. ఇది అద్భుతమైనటువంటి సన్నివేశం. అప్పుడు భగవానుడు శ్రీ భగవానువాచ గురుపుత్రమిహానీతం నిజ కర్మ నిబంధనం ఆనయస్వ మహారాజ మత్స్యాసన పురస్కృతః.
మత్ శాసన, మత్ శాసనం అంటే నా శాసనంతో, నా ఆజ్ఞతో ఆజ్ఞాపిస్తున్నాడండి యమధర్మరాజుని. ఇది 10 సంవత్సరాల బాలుడైనటువంటి కృష్ణ పరమాత్ముడు యమపురికి వెళ్ళి యమధర్మరాజుని శాసిస్తున్నాడు. మత్శాసన పురస్కృత, నా ఆజ్ఞతో నీ దగ్గర ఉన్నటువంటి గురుపుత్రం ఇహ ఆనీతం. గురుపుత్రుడు, నువ్వు తీసుకొచ్చినటువంటి గురుపుత్రుడు ఎవరి ద్వారా? నీ భటులు తీసుకొచ్చారు. నిజ కర్మ నిబంధనం. నిజ కర్మ అంటే ప్రాణులు వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా వాళ్ళు ఏ ఏ దేహాలు ప్రాప్తించబడతాయో, ఎప్పుడు ఉంటాడో ఎప్పుడు పోతాడో ఆ విధమైనటువంటి నిజ కర్మ నిబంధనం. నీకు కొన్ని నియమ నిబంధనలు ఉంటూ ఉంటాయి. ఈ ప్రాణి ఈ కర్మల్ని బట్టి ఇట్లా ఈ విధంగా ఈ సమయంలో పైకి వచ్చేయాలి. అట్లాంటి నియమ నిబంధనలు బట్టి కర్మానుగుణంగా నీ చేత తీసుకురాబడిన, నీ సేవకుల ద్వారా తీసుకురాబడినటువంటి నా గురుపుత్రుడి యొక్క శరీరం ఇక్కడే ఉంది, ఆత్మ ఇక్కడే ఉంది. కాబట్టి ఆనయస్వ మహారాజా, ఓ యమధర్మ మహారాజా, ఆనయస్వ ఆనయస్వ, ఆ పిల్లాన్ని తీసుకురా, ఇది నా ఆజ్ఞ అంటూ ఆజ్ఞాపిస్తున్నారు. మత్శాసన పురస్కృత. కాబట్టి మా గురువుసుతుడు ఎవరైతే ఉంటారో ఆ గురుస్తుడు చేసుకున్నటువంటి కర్మల్ని అనుసరించి మీ కింకరులు ఇక్కడికి తీసుకొచ్చారు, అతన్ని మాకు అప్పగించు, ఇది నా ఆజ్ఞ అని చెప్పేటప్పటికీ వెంటనే మరుక్షణంలో తీసుకొచ్చేశాడు. ఆ తెచ్చినటువంటి ఆత్మ, గురుపుత్రుడి యొక్క ఆత్మ ఆ యమధర్మరాజు యొక్క యమపాశంలో ఒక చిట్ట చివర ఒక అంగుళ పరిమాణంలో ఉంది, అంతే. యమపాశంలో ఒక అంగుళం మాత్రమే ఉంది. తథేతి తేనోపానీతం గురుపుత్రం యదుత్తమౌ దత్వా స్వగురవే భూయో వృణీష్వేతి తమౌ చతుః. ఆ తెచ్చాడు యమధర్మరాజు, ఇదిగోండి ఇదే మీ గురుపుత్రుడి యొక్క ఆత్మ అన్నాడు. ఇది కాదయ్యా, శరీరం కావాలన్నాడు. గురువుగారికి నేను గురుదక్షిణగా ఇవ్వాలి కాబట్టి సశరీరంతో ఇవ్వాలి. శరీరం ఎక్కడ? శరీరము ఇంకెక్కడ శరీరం ఏముంటుంది? సంవత్సరం అయింది మరణించి ఆ పిల్లవాడు. సంవత్సరం మరణించినటువంటి ఆ శరీరం ఇక్కడెక్కడ ఉంటుంది? పైగా యమలోకానికి ఎట్లా వెళ్తాయి? అన్ని సశరీరాలతో వెళ్ళవు కదా, దేహాలన్నీ ఉండదు, సూక్ష్మదేహంతో వెళ్తుంది. ఆ సూక్ష్మదేహంలో కూడా ఆ యమకింకరుడు తెచ్చింది ఆత్మని మాత్రమే. కానీ భగవంతుడు అడిగాడు కాబట్టి, భగవంతుడు అడిగాడంటే శరీరాన్ని సృష్టించాల్సిందే అనుకుని యమధర్మరాజు తన ఆ ధర్మ నిరతికి, ఎంత గొప్పదనం అండి యమధర్మరాజు, ఏం పోస్ట్, అద్భుతమైనటువంటి. భగవంతుడు ఆజ్ఞాపించాడంటే భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ఆ భగవంతుడు ఇచ్చినటువంటి కరుణ అనుగ్రహంతోనే మళ్ళీ ఆ పిల్లవాడి యొక్క సశరీరంతో కిందటి సంవత్సరం, పోయిన సంవత్సరం ఆ పిల్లవాడు ఏ రూపంతో, ఏ ఆకారంతో, ఏ రంగుతో ఎలా ఉన్నాడో అదే రూపంతో అలా ఆ ఆత్మకి చక్కటి ఆకారాన్ని మళ్ళీ సశరీరంగా ఇచ్చి యమధర్మరాజు అలా స్వామి చేతిలో పెట్టాడు.
తథా ఇతి, తథేతి అంటే తథాస్తు అని, అలాగే మహానుభావ అని. తేన ఉపానీతం గురుపుత్రం యదూత్తమౌ, తేన అంటే ఆయముడి చేత ఇవ్వబడినటువంటి తమ గురుపుత్రుణ్ణి, యదూత్తమౌ యదువంశ ఉత్తములైనటువంటి ఈ బలరామకృష్ణులు ఇద్దరు కూడా ఇక రథమెక్కి మళ్ళీ తమ తమ ప్రదేశాలకి వచ్చి, భూలోకానికి వచ్చి, ఆ వారణాసిలో ఉన్నటువంటి గురువు గారి యొక్క ఆశ్రమానికి వచ్చి స్వగురవే దత్వా, సాందీపని మహర్షికి ఆ పిల్లవాడిని అలా సమర్పించారు చేతులతో. గురువుగారు ఇదిగోండి. భూయో వృణీష్వేతి తమూచతుః, గురుదక్షిణ ఇచ్చేసామని చేతులు దులుపుకోవాలా, చేతులు దులిపేసుకోవాలా. చివరికి ఇంకో మాట పెట్టారు, భూయః గురుగారు ఇదిగో గురుదక్షిణ ఇచ్చాం, భూయః ఇంకా మళ్ళీ ఇంకేమన్నా అడగండి అని అంటూ అడుగుతున్నారు. వృణీష్వ వృణీష్వ, మళ్ళీ ఇంకా ఏం కావాలో అడగండి గురువుగారు, మొహమాట పడకండి, ఇదిగో మీరు అడిగినటువంటి గురుదక్షిణ తెచ్చాం, ఇంకా ఏమన్నా కావాలంటే గురుదక్షిణ అది కూడా ఇస్తాం. వృణీష్వ ఇతి తమూచతుః, ఊచతుః అంటే పలుకుట అని అర్థం. తం ఊచతుః విడతీస్తే ఆ గురువు గారితో ఈ విధంగా పలికారు. గురువుగారు ఇదిగో పిల్లవాడు గురుదక్షిణ అడిగారు, తెచ్చేసాం, ఇంకా ఏమేమంటారు, ఇంకా ఏం కావాలి, భూయః మళ్ళీ మళ్ళీ అడగండి అనగానే ఆ గురువు గారి ఆనందం పిల్లవాడిని చూడంగానే సంవత్సరం కిందట కొట్టుకుపోయాడు ఇంకా లేడు అనుకున్నటువంటి పిల్లవాడు పునర్జీవితుడై తిరిగి వస్తే ఆ తల్లిదండ్రులకి ఉన్నటువంటి ఆనందం అబ్బబ్బా ఏం చెప్పాలి ఇంకా. పైగా శిష్యుల చేతిలో సాధించినటువంటి ఘనకార్యం ఇది. పైగా ఆ గురువుకుండే ఆనందం ఓ పక్కన, తల్లిదండ్రులుగా ఉండేటువంటి ఆనందం ఓ పక్కనైతే, విద్య నేర్పినందుకు ఆ గురువుకు ఉండేటువంటి ఆనందం చూడండి. తన శిష్యుడు మొత్తం అంతా ఓ బ్రహ్మాండమైనటువంటి మార్కులు తెచ్చుకునో లేకపోతే అద్భుతమైనటువంటి పదోన్నతి గావిస్తేనో ఆ గురువుకు ఉండేటువంటి ఆనందం ఓ పక్కనైతే, ద్రోణాచార్యుడు ఎంత ఆనందపడుతూ ఉంటాడు అర్జునుని చూసి, అశ్వత్థామను చూసి, తన కొడుకుని చూసి. ఇక్కడ అంతకంటే మించినటువంటి ఆనందం. అట్లా ఓ పక్కన తన పుత్రుని చూసుకున్న ఆనందము, తన శిష్యులు ఈ విధమైనటువంటి ఘనకార్యం సాధించే ఆనందంతో గురువు గారు ఉబ్బి తబ్బిబ్బైపోతూ సమ్యక్ సంపాదితో వత్స భవద్భ్యాం గురు నిష్క్రియ గురు నిష్క్రియ నిష్క్రియ నిష్క్రయం కోను యుష్మద్విధ గురోః కామానాం అవశిష్యతే. మీలాగా గురువు గారి కోరికలు తీర్చేవాళ్ళు ఎవరుంటారు నాయన? కోను యుష్మద్విధ, యుష్మద్విధం అంటే మీ విధంగా మీరు చేసినట్టుగా గురువు యొక్క కామాన్ని అనుసరించి, గురువు యొక్క కోరికను అనుసరించి ఎవరు తీర్చగలరు? ఈ విధంగా గురువు యొక్క కోరికను తీర్చేటువంటి శిష్యులు ఎవరున్నారు ఈ లోకంలో? ఈ విధంగా అందులో ఈ విధంగా తీర్చే వాళ్ళు ఎవరున్నారు?
సమ్యక్ సంపాదితో వత్స, హే వత్స ఆయన పుత్ర అని సంబోధిస్తూ శిష్యుల్ని వత్స అని సంబోధన చూశారు, ఎంత ప్రేమగా ఉందో. తన కొడుకుని కాదు, శిష్యుల్ని వత్స అని సంబోధిస్తూ భవద్భ్యాం గురు నిష్క్రయ, మీరు గురుదక్షిణ చెల్లించి నిజంగా గురుదక్షిణ చక్కగా సమర్పించారు. చక్కటి గురుదక్షిణ, నిష్క్రయ అద్భుతమైనటువంటి సమ్యక్ సంపాదిత చక్కటి గురుదక్షిణ సమర్పించారు. చక్కగా ఆనందంగా మమ్మల్ని ఆనందింపజేశారు. కాబట్టి మీ వంటి పురుషోత్తములైనటువంటి వాళ్ళకి గురువు అవడం నా అదృష్టం, నా జన్మ. కాబట్టి ఇంతకంటే కోరుకునేది ఏముంటుంది చెప్పు? ఇంతకంటే గురువుకి కావాల్సింది ఏముంది? అట్లాంటిది మీరు ఇచ్చారు. ఎవరు ఇవ్వలేనిది మీరు ఇచ్చారు. అట్లాంటి ఆ విధంగా పరమానంద భరితుడైపోతున్నాడు అక్కడ గురువు గారు సాందీపని మహర్షి. గురువునకు కోరిన దక్షిణ కరుణన్ మున్నెవ్వడిచ్చే, మున్నెవ్వడిచ్చే. అంతకుముందు గురువు గారికి గురుదక్షిణ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరున్నారు? వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు, ఇదిగో వీడిచ్చాడు వాడిచ్చాడు, అంతకు మించి ఎవరు లేరు పెద్దగా. గురువుగారు అడిగినటువంటి గురుదక్షిణ, గురువుగారు ఏదైనా అడిగారు అంటే అదే అండి నేను అది కాకుండా పోనీ ఇంకోటి అడగండి, లేకపోతే ఇంకోటి అడగండి, లేకపోతే అది చేయనండి ఇది చేయనండి అంతే. ఆ గురువు గారికి టోపీ పెట్టేటువంటి శిష్యులే తప్ప గురువు అడిగినటువంటి గురుదక్షిణ చెల్లించినటువంటి వాళ్ళు ఎవరున్నారు? గురువునకు కోరిన దక్షిణ కరుణన్ మున్నెవ్వడిచ్చే ఘనులార భవద్గురునకు కోరిన దక్షిణ తిరముగనిచ్చితిరి మీరు దీపిత యశులై అని దీవించాడు గురువు గారు. చెప్పేది దీపిత యశులై, మీ యశస్సు దిగంతరాలలో ప్రకాశంగా దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది నాయన, వర్ధిల్లుతుంది, వెళ్ళిరండి అంటూ లోకాలు ఉన్నంతకాలం మీ కీర్తి శాశ్వతంగా ఉండిపోతుంది. మీరు ఇచ్చినటువంటి గురుదక్షిణ అట్లాంటి మీ కీర్తి లోకాల్లో విస్తరిల్లుగాక. ఇంతకంటే ఆశీస్సులు గురువు గారి దగ్గర నుంచి పొందేటువంటి ఆశీస్సులు శిష్యుడికి ఇంకేం కావాలి? గచ్చతం స్వగృహం వీరౌ కీర్తిర్వామస్తు పావని ఛందాంస్యయాత యామాని భవంత్విహ పరత్ర చ. గచ్చతం స్వగృహం వీరౌ, హే వీరౌ, ఓ వీరులారా అని ఇద్దరికి, బలరామకృష్ణ ఇద్దరికి సంబోధిస్తూ ఇక మీరు మీ మీ గృహాలకి వెళ్ళిరండి నాయన, ఎందుకంటే మీ విద్యాభ్యాసం పూర్తి అయిపోయింది కాబట్టి ఆశీర్వదించి పంపిస్తున్నాడు. దీన్నే శిక్షావల్లి అని చెప్పి తైత్తిరీయోపనిషత్తులో శిక్షావల్లిలో గురు శిక్షణ పూర్తి అయిపోయిన తర్వాత గృహస్థుడి కోసం, అంటే విద్యాభ్యాసం అయిపోయి తర్వాత గృహస్థుడి స్థాయికి వెళ్తారు. తర్వాత ఉద్యోగం సంపాదించుకుంటూ నాలుగు రాళ్ళు ఆర్జించి కుటుంబాన్ని పోషించుకున్న స్థాయికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు చక్కగా వివాహం చేయడం. ఆ సందర్భంలో గురువు గారు చెప్పేటువంటి మంచి మాటలు ఏవైతే ఉంటాయో దాన్ని శిక్షావళిలో చెప్తారు. దాన్నే వేదానుశాసనం అంటారు. వేదమనుచాచార్యో అంతేవాసిన మనుశాస్తి సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్మా ప్రమదః ఆచార్యాయ ప్రియం ధనమాహృత్య ప్రజాతంతుం మా వ్యవచ్చేత్సీహి. ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి.
ఆయన కొన్ని నియమాలన్నీ చక్కగా చెప్తూ ఉంటారు. నీకు ఎక్కడైనా సందేహాలు వస్తే గురువు గారిని, పెద్దలు, అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని చూసి నేర్చుకోరాయన అని అడుగుతూ ఉంటారు. అట్లా ఇక్కడ గచ్చతం స్వగృహం వీరో కీర్తిర్వామస్తు పావని ఛందాంశ యాతయామాని భవంత్విహ పరత్ర చ అన్నాడు ఇక్కడ. కాబట్టి మీ కీర్తి అనేటువంటిది ఇహ పరత్ర, ఇహ అంటే ఈ లోకంలోను, పరత్ర అంటే పరలోకంలోను, భవంతి శాశ్వతంగా ఉండుగాక. మీరు చేసినటువంటి, మీరిచ్చినటువంటి గురుదక్షిణ వల్ల మీ కీర్తి కేవలం ఈ లోకంలో కాదు, ఇహ పరలోకాలలో శాశ్వతంగా ఉండుగాక. అంతేకాకుండా మీరు నేర్చుకున్నటువంటి విద్యలు సఫలమవుగాక. ఇది ముఖ్యమైనటువంటి ఆశీస్సు. ఎప్పుడైనా సరే విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకుని శిష్యుడు గురువు గారి దగ్గర నుంచి వెళ్తూ ఉంటే ఆశీర్వదించవలసినటువంటి ఆశీర్వచనం. ఏవైతే గురువు గారి దగ్గర నేర్చుకున్నావో ఛందాంసి, ఛందాంసి ఈ పదాన్ని విడదీస్తే ఛందాంసి అంటే వేదాలు. వేదాలు అన్ని కూడా ఛందస్సుల్లో ఉంటాయి. గాయత్రి ఛందస్సు, అనుష్టుప్ ఛందస్సు మొదలైనటువంటి ఛందస్సులు అన్నీ కూడా వేదాలు. ఆ వేదాలు, శాస్త్రాలు మొదలైనటువంటి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నీకు నిత్య నూతనంగా చక్కగా నీ యందు ప్రకాశిస్తూ ఉంటాయి నాయన. అవి అన్నీ నీ యందు వర్ధిల్లుగాక. వేదశాస్త్రాలన్నీ నీవు అభ్యసించినటువంటి, మీరిద్దరు అభ్యసించినటువంటి వేదశాస్త్ర జ్ఞానమంతా కూడా మీకు ఉపయోగపడి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి నలుగురికి, లోకానికి అంతటికి ఉపయోగపడుగాక అని చెప్పి ఇహపరత్ర లోకాలలో వర్ధిల్లుగాక అని ఆశీర్వదించి పంపిస్తున్నాడు గురువు గారు. గురునైవ అనుజ్ఞాతౌ రథేనానిల బ్రహ్మసా ఆయాతౌ స్వపురం తాత పర్జన్య నినదేన వై. మేఘ గంభీరమైనటువంటి ఘోషతో చక్కగా రథాన్ని అధిరోహించి అక్కడి నుంచి గురువు గారి దగ్గర నుంచి అద్భుతంగా ఇక్కడ మళ్ళీ మధురకి చేరుకున్నారు. వారణాసి నుంచి మధురకి మొత్తం దాదాపు మనం ఇప్పుడు ప్రయాణం చేస్తే ఒక 6-8 గంటల ప్రయాణం అది. గురునైవ అనుజ్ఞాతౌ, గురునా ఏవమనుజ్ఞాత విడతీస్తే గురునా గురువు చేత ఈ విధంగా అనుజ్ఞ పొంది గురువు గారి దగ్గర ఆజ్ఞ తీసుకుని ఆశీస్సులు తీసుకుని రథేన రథము చేత రథములో ఎక్కి కూర్చుని చక్కగా అనిల రంహస వాయువేగంతో, అనిల అంటే వాయు, మంచి ప్రచండమైనటువంటి వాయువేగంతో ఆ రథాన్ని అధిరోహించుకుని ఆయాతౌ స్వపురం తాత, తల్లిదండ్రులు నివసించినటువంటి ఆ దేవకీ వసుదేవులు ఉన్నటువంటి మధురా నగరానికి స్వపురం, ఆ నగరానికి ఆయాతౌ వచ్చేశారు నాయన తాత. ఈ తాత అనేటువంటిది పరీక్షిత్ మహారాజుకి శుకయోగీంద్రుడు వాడినటువంటి చక్కటి ఆత్మీయమైనటువంటి సంబోధన వాచకం నాయన అని అర్థం. పర్జన్య నినదేన వై, ఆ రథం వస్తుంటే ఆ మేఘాలు, రథం యొక్క ధ్వని ఎలా ఉంటుందంటే ఆయన అనిల వేగంతో వస్తున్నాడు, వాయు వేగంతో వస్తున్నటువంటి ఆ రథం, దాంట్లో కూర్చున్నటువంటి వారు మేఘ గర్జనల వలె ధ్వనిస్తూ పక్కన అలా వాయువేగంతో సాగిపోగలిగినటువంటి రథాన్ని అధిరోహించి మధురా నగరానికి వచ్చారని వర్ణించారు అక్కడ.
సమనందన్ ప్రజా సర్వా దృష్ట్వా రామజనార్దనౌ. ఎన్నాళ్ళైపోయిందో బలరామకృష్ణుని చూసి ఆ దేవకీ వసుదేవులు, పైగా ఎన్నో ఏళ్ల తర్వాత రాక రాక అలా చూసినటువంటి బిడ్డ కాస్త రాగానే చిటుక్కున ఉపనయనం అయిపోయింది. గురుదక్షిణ గురువు గారి దగ్గర విద్యాభ్యాసం అనుకున్నారు, వెళ్ళిపోయారు. ఏమిటో ఇంకా వాళ్ళ ఆలనా పాలన ముద్దు ముచ్చట ఏమీ తీరలా దేవకీ వసుదేవులకి, విద్యాభ్యాసానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అన్ని కళలు నేర్చుకుని అన్ని విద్యలు నేర్చుకుని ఆరితేరు వచ్చేసారండి. ఇప్పుడు ఇంకా వాళ్ళ విద్యలో ఎంత పరిపక్వత ఉంటుంది వాళ్ళ మేధస్సులో. కాబట్టి చాలా రోజుల తర్వాత చూసినటువంటి ప్రజలు, తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా సమనందన్ అనందన్ ఆనందన్ పరమానంద భరితులైపోతున్నారు అక్కడ ప్రజలందరూ. సర్వా ప్రజా సమనందన్ దృష్ట్వా రామజనార్దనౌ, రామజనార్దను చూసి పరమానంద భరితులైపోతున్నారు. ముందు వెళ్ళగానే ఆ దేవకీ వసుదేవులు, ఆ తర్వాత ప్రజలు, బంధువులు, ఆత్మీయులు, వయస్యులు మొత్తం అపశ్యంత్యో బహ్వహాని, బహు ప్లస్ అహాని విడతీస్తే ఈ పదాన్ని బహు అహాని, అహాని అంటే దినములు, రోజులు. ఎన్నో రోజులు అయిపోయింది ఆయన వాళ్ళిద్దరిని చూసి. అపశ్యంత్యో బహ్వహాని నష్టలబ్ధ ధనా ఇవ. ఎలా ఉందంటే వాళ్ళందరికీ కూడా నష్టలబ్ధ ధనా ఇవ, కోల్పోయినటువంటి ధనం తిరిగి పొందినటువంటి వారికి ఎటువంటి ఆనందం అయితే కలుగుతుందో అటువంటి ఆనందంలో ఉన్నారట. ధనం కోల్పోయి ఎన్నో రోజులైపోయింది, వాళ్ళ ఆస్తులు కోల్పోయారు, ధనం కోల్పోయారు. అట్లాంటి వారికి నష్టధనం అనేటువంటిది పొందిన తర్వాత వాళ్ళకి కలిగేటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో ఆ ఆనందం ఏదైతే ఉందో ఆ ఆనందంతో ఉన్నారు వాళ్ళందరూ కృష్ణ పరమాత్మని చూడంగానే అని వర్ణించారు. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం దశమస్కందే పూర్వార్థే గురుపుత్రానయనం నామ పంచచత్వారింశోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. ఇక్కడ ఈ పరిస్థితి, ఈ విద్యాభ్యాసం కూడా అయిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక్కసారిగా బృందావనం వైపు ఆయనకి మనసు మళ్ళింది. అక్కడ బృందావనంలో ఉన్నటువంటి గోపకాంతలు, అంతేకాకుండా ఈయన మీద భక్తి ప్రపత్తులతో అలా నిరంతరము ఆరాధిస్తూ ఉన్నటువంటి ప్రజవాసులు, గోపికలు, వీళ్ళందరూ ఎలా ఉన్నారో అని చెప్పి ఒక్కసారి ఆలోచన కలిగి తనతో సమానమైనటువంటి ఉద్ధవుణ్ణి అక్కడికి పంపిస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడితో సమానమైనటువంటి వాడు, పరమాత్ముడు అంటే విపరీతమైనటువంటి భక్తి ప్రపత్తులతో ఉండేటువంటి ఉద్ధవుణ్ణి గోపికల దగ్గరికి పంపించి సందేశం ఇచ్చిరమ్మని చెప్పడం తర్వాత వచ్చేటువంటి అధ్యాయంలో మనం చెప్పుకుందాం రేపు. అంతవరకు సెలవు. హరి ఓం, స్వస్తి.